ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P D S సికి సంబంధించి సో ఈరోజు కూడా ఒక అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరి డిఎస్సికి సంబంధించి చాలామంది చాలా సందిగ్ధంలో ఉన్నారు. మరి కొంతమంది అయితే అసలు డిఎస్సి జరగదు, సో వేరే వేరే విధంగా సో నెగిటివిటీగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి డిఎస్సికి సంబంధించి పదే పదే స్టేట్మెంట్స్, అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. మరి డిఎస్సి ప్రక్రియ అనేది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పి చెప్తూనే ఉన్నారు. మరి ఇక్కడ ఈ రోజు కూడా మళ్ళీ మనకి స్టేట్మెంట్ ఇచ్చున్నారు. సో నూతన విద్యా సంవత్సరం మొదలయ్యే లోపే డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నామని చెప్పి సో ముఖ్యమంత్రి గారు ఇక్కడ స్టేట్మెంట్ అయితే ఇచ్చున్నారు. మరి అదేవిధంగా నూతన విద్యా సంవత్సరం మొదలయ్యే లోపే డిఎస్సి పోస్టులు కూడా భర్తీ చేస్తామని చెప్పి కూడా పదే పదే ఇక్కడ ఇస్తూనే ఉన్నారు. సో ఖచ్చితంగా డిఎస్సి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో జూన్ లోపు ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా కంప్లీట్ చేస్తారు. సో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి సో ఉపాధ్యాయ నియామకాలు అనేటివి ఖచ్చితంగా చేస్తారు. సో మీరు ఎటువంటి ప్రలోభాలు లేదా వేరే వేరే నెగిటివిటీ థాట్స్ ఇలాంటివి ఏవి పెట్టుకోకుండా సో ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా చదువుతూ ఉన్నారో ఈ సమయం, సో ఈ ఫిబ్రవరి కావచ్చు, ఈ మార్చి, ఈ రెండు నెలల సమయం అనేది ప్రతి ఒక్కరికి కూడా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి కూడా చాలా చాలా కీలకం. ఈ యొక్క యాభై రోజులు కావచ్చు లేదా అరవై రోజులు కావచ్చు. సో వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కేవలం నలభై ఐదు రోజుల సమయంతో ఎగ్జామ్స్ అనేటివి కంప్లీట్ చేయడానికే అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ సో మేలో ఎగ్జామ్స్ జరిగినా సో డిఎస్సి సిలబస్ అనేది హెవీగానే ఉంటుంది. సో అటు జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, content, methodology, especially school assistant వాళ్ళతో పోలిస్తే ఎస్జిటి వాళ్ళకి ఎక్కువ సిలబస్ ఉంటుంది. సో ఇంత సిలబస్ని ఆ తక్కువ టైంలో మీరు చదవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి సో ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడండి. ఆల్రెడీ చదివిన వాళ్ళు ఇంకొంచెం బాగా చదవడానికి ట్రై చేయండి. ఇంకా చదవని వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్త పడి ఇప్పటి నుంచైనా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో లేదంటే వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సో మీకు వన్స్ ఇంకా తర్వాత ఏమీ ఉండదు. సో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత జస్ట్ చూడడానికి తప్ప ఇంకేమి చేయడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి నోటిఫికేషన్ రాకముందే సో వీలైనంత వరకు కూడా ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. సో ఏ సబ్జెక్టులు ఫినిష్ చేయాలి, సో ఏంటి అనేది దానికంటూ ఒక టైం టేబుల్ ప్రకారం మీరు ఫాలో అయ్యి దాని ప్రకారం ఒక షెడ్యూల్ డిజైన్ చేసుకోండి. ఓకేనా? సో ఆ విధంగా మీరైతే ప్రిపేర్ అయితే ముందుకెళ్ళండి. సో ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్పటికప్పుడు పరిగెడితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకున్నది. సో డిఎస్సికి సంబంధించి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్. అండ్ మన యొక్క Vj studies యాప్లో ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కంప్లీట్గా అప్డేట్ చేస్తున్నాం. And especially G K and current affairs సంబంధించి లైవ్ సెషన్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో లైవ్ క్లాసెస్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కావచ్చు, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. సో ఏమేమి టాపిక్స్ చదవాలి, ఎలాంటి ఏరియాస్లో క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంది, ప్రీవియస్ పేపర్స్ని వాటన్నిటిని అనాలిసిస్ చేసుకుంటూ ముందుకెళ్తాం. అండ్ నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి కంప్లీట్గా మన యొక్క యాప్లో ప్రజెంట్ కొత్త టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి మెథడాలజీ టెస్ట్లన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కంటెంట్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా అప్డేట్ చేసాము. అండ్ త్వరలో ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి కంప్లీట్గా క్వశ్చన్స్ అన్నీ కూడా, టెస్ట్లన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చితేనే అందులో జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.